హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. చిన్న చిన్న బంగాళాదుంపలతోటి మసాలా కర్రీ చేసుకుందామండి. చూసారు కదా, ఇలా చిన్న చిన్న బంగాళదుంపలు దొరికినప్పుడు తీసి తెచ్చుకోండి. ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. వీటిని పులుసు పెట్టుకోవచ్చు, అలాగే మసాలా కర్రీ కింద కూడా వండుకోవచ్చండి. ముందుగా వీటిని శుభ్రంగా కడిగి రైస్ పెట్టుకునేటప్పుడే కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు వీటిని ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు ఉల్లిపాయలను ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు టమాటాలను కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలను కూడా వేసి వీటిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. బంగాళదుంపల్ని పైనున్న తొక్కను తీసేసుకుని ఈ విధంగా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలండి. మనం ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవడం వల్ల వీటి లోపలికి మసాలా బాగా వెళ్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకోవాలి. అందులో ఒక రెండు గిన్నెల నూనెను వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపలను ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కొద్దిగా వేగిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లో మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ టమాటో పేస్ట్ని వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఇదంతా బాగా వేయించుకోవాలి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇందులోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా వేయించుకోవాలి.
మనం ఇదే విధంగా పెద్ద బంగాళాదుంపలతో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక పావు స్పూను గరం మసాలా పొడి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, సరిపడా కారం, తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఐదారు స్పూన్ల పెరుగును కూడా వేసి ఇదంతా బాగా కలిసేలాగా దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి ఉంచుకున్న బంగాళాదుంపలు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర గ్లాసుడు నీళ్ళు వేసుకోవాలండి. ఈ విధంగా ఒకసారి కలుపుకొని దీన్ని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఇది చపాతీలోకి అలాగే రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చిన్ని పొటాటోలు దొరికినప్పుడు ఈ విధంగా మసాలా కర్రీ లేదా పులుసు కూడా చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. Thank you for watching.